కాంగ్రెస్ పార్టీ మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉంటే, పెత్తందారులు, భూకా భూ భూ భూకామందులు, పెత్తందారులు, బూర్జువాల పక్షాన Telugu Desam party, Janasena party, B J P party ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటిది. ఈ ఇద్దరి మధ్యన పేదలకు పెద్ద పేదలకు ధనిక వర్గాలకి జరుగుతున్నటువంటి ఈ సంగ్రామంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఎనిమిది రోజులే ఉంది. చంద్రబాబు నాయుడు బృందం అరాచకమైనటువంటి బృందం, దారుణమైనటువంటి పచ్చి అబద్ధాలు చెబుతూ ప్రజలను మభ్యపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక్కసారి గుర్తు చేసుకోండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత మధ్యంతర ఎన్నికల్లో ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ అప్పట్లో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఆ రోజు రాతలన్నీ, చెడు రాతలన్నీ రాసినాయి. అదే రకంగా ఈరోజు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద బురద జల్లేదానికి కుల పిచ్చితో, కుల అహంకారంతో వాళ్ళు పిచ్చి రాతలన్నీ కూడా రాస్తున్నారని మీకు సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. పంతొమ్మిది వందల యాభై యాభై ఐదు పరిస్థితి మళ్ళీ ఈరోజు పత్రికా ప్రపంచంలో ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈ రకంగా వర్గ విభేదాలు సృష్టిస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి బాకా ఊదుతున్నారు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రౌడీ మూకలు చేసేటటువంటి దుష్ప్రచారాన్ని నమ్మవద్దు అనని మీ అందరికీ కూడా సవినయంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. డెబ్బై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై ఐదులో రా ఇంత రాజకీయ చైతన్యం లేదు. అప్పట్లో రాజకీయ స్పృహ అన్నటువంటిది చాలా కొద్ది మందిలోనే ఉండింది. ఈరోజు పరిస్థితులు పూర్తిగా దానికి భిన్నంగా ఉన్నాయి. నెల్లూరు ప్రజలు ముఖ్యంగా రాజకీయంగా చైతన్యవంతులు. కానీ ఒక్క విషయం చెప్పుకోవాలి, నెల్లూరు నుంచి ఇక్కడ ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారే కానీ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు నెల్లూరుని అభివృద్ధి గతంలో చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్కసారి మనం ఒక్కసారి పోల్చి చూసుకుందాం. హైదరాబాద్ కానీ, విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ ఈ పట్టణాలన్నీ కూడా నెల్లూరు కన్నా ఎక్కువ అభివృద్ధి చెందాయి. ఎందువల్ల? మనలో మనలో నెల్లూరీయులు అన్నటువంటి ఒక భావన రావాలి. మన పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి భావన మనకు రావాలి. దానికి తప్పకుండా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో పార్లమెంటు సభ్యుడిగా మీరు ఎన్నుకుంటే నేను మా మన యొక్క ఏడు మంది శాసనసభ్యులు ఖలీల్ బాయ్ కానీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, మన ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కానీ, మనకు విక్రమ్ రెడ్డి కానీ కానీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న కానీ, ఇక మన ప్రతాప్ రెడ్డి గారు కానీ, అందరూ మన మధుసూదన్ యాదవ్ కానీ, ప్రతి ఒక్కరూ నెల్లూరు నెల్లూరు జిల్లా అభివృద్ధికి పాటుపడతామనని సభాముఖంగా దేవుడి ప్రమాణంగా మీ అందరికీ నేను ప్రమిస్ చేసి చెప్తా ఉన్నా. జగన్ గారి పరిపాలనలో గత ఐదు సంవత్సరాల్లో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీస్ కానీ ఎంత అభివృద్ధి చెందారో, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు మిగతా మిగతా సామాజిక వర్గాలతో పాటు సమాంతరంగా రాజకీయంగా రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను వారిని సమాంతరంగా అభివృద్ధి చెందించేదానికి మన మనము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశాలు కష్టపడి పనిచేశారన్నటువంటి మీ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఇదే రకంగా అటు మనం సంక్షేమ పథకాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. బడుగు బలహీన వర్గాలకి గతంలో కన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు అందిస్తాం. గతంలో కన్నా ఇంకా ఎక్కువ అభివృద్ధిని చేసి చూపిస్తాం. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు సమతుల్యం పాటిస్తూ రెంటిని కూడా సమతుల్యంతో సమానంగా రాష్ట్రాన్ని మనం అందరం కూడా కలిసి కట్టుగా అభివృద్ధి చేసుకుందాం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్క విషయం మీరు గుర్తుండాలి, గుర్తుంచుకోవాలి. మన దేశంలోనే మన దేశంలోనే మన ముఖ్యమంత్రి మొదటి మూడవ స్థానంలో ఉన్నారన్నటువంటి విషయం మీ అందరు కూడా తెలుసుకోవాలి. అది మన ముఖ్యమంత్రి గారి ఘనత. ప్రజల గుండెల్లో ప్రజల గుండెల్లో ముఖ్యంగా పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పథకాలు చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పథకాలని అమలు చేసి ఈరోజు ప్రజల గుండెల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉండిపోయారు. అందుకే మరొక్క అవకాశం ఇవ్వండి, అభివృద్ధి సంక్షేమం మరింత మెరుగ్గా చేయిస్తాం. దే రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం, నూటికి ఎనభై ఏడు మంది ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి పొందినటువంటి వాళ్ళే. కాబట్టి అక్కలరా, చెల్లెమ్మలారా, మీకు లబ్ధి చేకూర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిని చేసుకోండి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక చంద్రబాబు నాయుడు అణువణువులో అణువణువులో పరమాణువులో ఉన్నటువంటి నెగటివిటీ, ఎల్లప్పుడూ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, ఎల్లప్పుడూ దుర్బుద్ధి, ఎక్కడ ఎప్పుడు మోసం చేస్తామా అన్నటువంటిది ఆలోచన, చెప్పిన అబద్ధం చెప్పకుండా మళ్ళీ తిరిగి కొత్త అబద్ధం చెప్పగలిగినటువంటి సమర్థత ఉండేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక దుష్ప్రచారం గురించి చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? వాలంటరీ వ్యవస్థ అవినీతిని రూపుమాపి మధ్యవర్తులు దళారుల్ని లేకుండా చేసి ప్రజలకు నేరుగా ముఖ్యమంత్రి గారే బటన్ నొక్కి ఈరోజు అవినీతికి అవినీతికి తావు లేకుండా నేరుగా సంక్షేమ పథకాలు అందించేటటువంటి విజన్ ఉన్నటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. దాన్ని అడ్డుకునేదానికి రకరకాల కుటిల ప్రయత్నాలు చేసి ఈరోజు ఎన్నికల సందర్భంగా ఏ ఎలక్షన్ కమిషన్నో ఏ కోర్టులను ఆశ్రయించి ఈ యొక్క వాలంటరీ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థని మనం ధ్వంసం చేసేదానికి ప్రయత్నిస్తున్నటువంటి కుటిల కుట్రదారుడు చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మరొక విషయంలో కూడా చంద్రబాబు నాయుడు మరింత కూడా తప్పుదారి పట్టిస్తా ఉన్నాడు. దయచేసి మీరెవ్వరు కూడా నమ్మవద్దు అని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం కింద ఏదో రైతుల పొలాలందరూ కూడా లాక్కుంటున్నారు అన్నటువంటి దుష్ప్రచారాన్ని ఆయన చేస్తా ఉన్నాడు. ఇది దుష్ప్రచారం మాత్రమే. రైతులకు ప్రభుత్వ పరం, రైతు పొలాలన్నీ కూడా ప్రభుత్వ పరమవుతాయన్నటువంటి దుష్ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఒక్క విషయం నీకు చెప్తా ఉన్నా, అబద్ధాలతో నువ్వు ప్రజలను మభ్యపెట్టలేవు. ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం, ప్రజల తరఫున నిలబడే ప్రభుత్వం, ప్రజల కోసం ఉండేటటువంటి ప్రభుత్వం అని నేను సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. పచ్చ మీడియాకి మీ అందరూ కూడా బుద్ధి చెప్పండి. అవినీతి దళారుల నిర్మూలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం తట్టుకోలేనటువంటి దివాలా కోరు చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. సిబిఎన్ వెనుక ఈ కుట్రలకు కుతంత్రాలకు కారకులు ఎవరు, ఆయన వెనుక ఎవరున్నారని ఒక్కసారి గమనిస్తే ఆయన రాజగురువు రామోజీరావు. రామోజీరావు ఈ కుట్రల వెనుక.